Hello అండి, welcome back to my channel. ఈరోజు మన రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్, మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. సో ఇక్కడ మీ పర్సన్ అయితే ప్రజెంట్ చాలా ఎమోషనల్ ఎనర్జీస్లో అయితే ఉన్నారు. అండ్ అసలు విషయం ఏంటి అంటే ఇక్కడ ఎందుకు ఇంత డిలే అవుతుంది, రీయూనియన్ ఎందుకు డిలే అవుతుంది అన్న బాధ అయితే చాలా వరకు ఉంది మీకు, ఇటు మీకు అటు మీ పర్సన్కి కూడా. ఈ మధ్య ఎంత ఎమోషనల్ ఎనర్జీలో ఉన్నారంటే మీ పర్సన్ కనీసం సోషల్ మీడియాస్లో కానీ ఎక్కడ కూడా కానీ ఏదైనా పోస్ట్ పెట్టడానికి కూడా సహకరించట్లేదు అనమాట. మైండ్ అండ్ ఆ మూడ్లో ఉండట్లేదు. సో అంత లేజీగా అయిపోయింది మైండ్ అయితే. దీనికోసం ఎమోషనల్ అయిపోయి లేజినెస్ వచ్చేస్తుంది మీ పర్సన్కి. సో కానీ స్టాక్ చేస్తున్నారు, స్పై చేస్తున్నారు, ఫేక్ ఐడీస్ నుంచి మీ అకౌంట్స్ చెక్ చేస్తున్నారు, మీ ఆన్లైన్ ఆఫ్లైన్ టైమింగ్స్ అవన్నీ చెక్ చేస్తున్నారు, మీ ఫ్రెండ్స్ ఎవరు అనేది చెక్ చేస్తున్నారు, మీ పోస్ట్ ఏ ఏ టాపిక్ మీద మీరు పోస్ట్ చేస్తున్నారో అది కూడా చూస్తున్నారు. సో ఇవి మాత్రం చేస్తున్నారు, మీ పిక్స్ చూస్తున్నారు, హీల్ అవుతున్నారు. అండ్ మీ పర్సన్ అయితే ఇక్కడ ఫ్యూచర్ అయితే మీతోనే అని డిసైడ్ అయ్యారు. కానీ ఇలా ఎందుకు చూస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. అంటే మీ మీద అనుమానం కాదు, అంటే మీరు ఎంతవరకు యాక్టివ్గా ఉన్నారు, మీరు ఎవరితో ఏం షేర్ చేసుకుంటున్నారు అన్న మంచి ఉద్దేశంతో చూస్తున్నారు అవన్నీ. అండ్ ఇక్కడ మీ పర్సన్ అయితే ఒక జగ్లింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. ఏంటంటే ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఇన్ కేస్ ఈ రిలేషన్ వద్దు అని అనుకుంటే, మీరు ఒకవేళ తను వచ్చినప్పుడు, మీ పర్సన్ వచ్చినప్పుడు ఈ రిలేషన్ వద్దు అని కనుక అనుకుంటే ఏం చేయాలి? నేను కమిట్మెంట్ తీసుకొని వెళ్తాను, కమిట్మెంట్ ఇస్తాను, ప్రపోజ్ చేస్తాను, నేనే ఫస్ట్ ప్రపోజ్ చేస్తాను అని అనుకుంటే తను మాత్రం ఇవ్వచ్చా నాకు కమిట్మెంట్ ఇవ్వచ్చా, ఇంకేమైనా వేరే విధంగా ఏమైనా రియాక్ట్ అవుతారా అని అయితే చాలా డౌట్ఫుల్గా ఉన్నారు.
అంతా అయిన తర్వాత కమిట్మెంట్ ఇచ్చి ప్రపోజల్ ఇచ్చి తీరా మ్యారేజ్ చేసుకున్న తర్వాత నేను హ్యాపీగా ఉంచగలనా, టైం స్పెండ్ చేయగలనా, ఇవన్నీ డౌట్స్ అయితే ఉన్నాయి. కానీ చాలా రీసెంట్ నియర్ ఫ్యూచర్లో అయితే ఏం జరగబోతుందంటే చాలా టైం అయితే మీతో స్పెండ్ చేయబోతున్నారు మీ పర్సన్. అన్నీ షేర్ చేసుకుంటారు, ముందులాగా అయితే కాదు, స్టక్ ఎనర్జీలో ఉండరు ముందులాగా. ఇప్పుడు అన్నీ ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసే స్టేజ్కి వస్తారు. అంటే కొంచెం మీతో ఫ్రీగా మూవ్ అవుతారనమాట. ఏదో జస్ట్ క్యాజువల్ రిలేషన్ అని కాకుండా ఒక సోల్మేట్ కనెక్షన్ ఎలా ఉంటుందో అలాగా ఉంటారు. ఎందుకంటే మీ పర్సన్ ఆల్రెడీ రియలైజ్ అయ్యారు సోల్మేట్ కనెక్షన్ ఎలా ఉంటుంది, కార్మిక్ రిలేషన్ ఎలా ఉంటుంది అని అవన్నీ కూడా తెలుసుకున్నారు. అండ్ ఒక పండిట్జీ దగ్గర కానీ ఇంకెక్కడన్నా చర్చ్లో ఫాదర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర కానీ ఎవరి దగ్గర చూపించారు మీకోసం. అసలు మీరేనా తన సోల్మేట్, లేదా జస్ట్ మీరు కూడా టైంపాస్ రిలేషన్ పెట్టుకున్నారా అనేది చూపించుకున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి మోసపోయారు కాబట్టి రెండోసారి మోసపోకుండా ముందే మీది హారోస్కోప్ చెక్ చేయించడం, లేకపోతే మీ ఫోటో చూపించి అడగడం, మీ ఇద్దరికి మ్యారేజ్ అవుతుందా, లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా అని అడగడం, వాళ్ళు కూడా మీకు ఫేవరబుల్గా ప్రెడిక్ట్ చేయడం, మీరే తన సోల్మేట్ అని చెప్పడం, ఇవన్నీ జరిగాయి. సో అందుకని ఇంకా వేరే వాళ్ళు ఎవరితో కూడా ఇలాంటి రిలేషన్ పెట్టుకోకూడదు, మీరొక్కరే తన సోల్మేట్ అని తెలుసుకున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్కి అయితే ఫైనాన్షియల్ స్టెబిలిటీ అయితే కావాలి, లైఫ్ సెటిల్ అవ్వడం కావాలి, లగ్జరీ లైఫ్ కావాలి, ఇన్ని కోరికలు అయితే ఉన్నాయి మీ పర్సన్కి. అండ్ నెక్స్ట్ 3 to 4 వీక్స్లో అయితే మీ పర్సన్ తప్పకుండా మిమ్మల్ని కలవడం, కమ్యూనికేషన్ చేయడం చాలామందికి అయితే జరుగుతుంది. కొంతమందికి ప్రపోజల్, కమిట్మెంట్ ఇవన్నీ కూడా అయిపోతాయి. కొంతమందికి మ్యారేజ్ ముహూర్తాలు పెట్టుకునేదాకా కూడా వెళ్తుంది. ఇక్కడ లక్కీ నెంబర్ వచ్చేసి 8 and 1 7. And alphabets వచ్చేసి ASL C F K R.
అండ్ రాసుల విషయానికి వస్తే ఇక్కడ వృషభ రాశి కనిపిస్తుంది, కుంభరాశి, మకర రాశి, కర్కాటక రాశి కనిపిస్తున్నాయి ఇక్కడ. అండ్ మేషరాశి కూడా బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఎవరైతే పర్సన్, మీ పర్సన్ ఎవరైతే మీ లైఫ్లోకి రావాలి మళ్ళీ అని అనుకుంటున్నారో వాళ్ళు చాలామంది అందులో ఏరిస్, లియో, సజిటేరియస్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. Fire sign. ఇక్కడ మీ పర్సన్ ఫ్యూచర్ అయితే మీతో చూస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో వాళ్ళకి కూడా కొంచెం హింట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే నేను మీ పర్సన్ తనకి నచ్చిన మ్యాచే చేసుకుంటాను, మీరు ఇంకా బయట ఎవరిని చూడొద్దు అలా అయితే ఖచ్చితంగా చెప్పడం అంటూ జరిగింది పేరెంట్స్కి. అండ్ మీ పిక్స్ వాళ్ళ సిబ్లింగ్స్కి చూపించడం, వాళ్ళ ఒపీనియన్ ఏంటి అని కనుక్కోవడం అలాంటిది కూడా జరుగుతుంది. ఎందుకు అంటే ఎవరికి చూపించకుండా చేసుకుంటే అదొక సీక్రెట్ మ్యారేజ్ అవుతుంది. దానికి ప్రూఫ్ ఉంటే కదా వాల్యూ ఉండేది రిలేషన్షిప్ అన్నాక. సో అట్లీస్ట్ పేరెంట్స్ అయితే వెంటనే ఒప్పుకోరు కాబట్టి సిబ్లింగ్స్ కన్నా చెప్పి చేసుకుందామన్న ఉద్దేశంతో ఉన్నారు మీ పర్సన్. మీ రిలేషన్షిప్కి డివైన్ బ్లెస్సింగ్స్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇది ఒక డివైన్ కనెక్షన్, సోల్ కనెక్షన్. ఈ విషయాలన్నీ కూడా మీ పర్సన్కి అయితే తెలుసుకున్నారు, ఎవరి ద్వారానో తెలుసుకున్నారు. అండ్ ఎప్పుడైతే ఆ విషయం తెలుసుకున్నారో దేవుణ్ణి మీకోసం అడగడం అయితే స్టార్ట్ చేశారు. రీయూనియన్ త్వరగా చేయాలి, అవ్వాలి, మ్యారేజ్ త్వరగా అవ్వాలి అని దేవుణ్ణి ప్రార్థించడం స్టార్ట్ చేశారు. చాలా సైలెంట్గా ఒక ఐసోలేటెడ్ లైఫ్ అయితే గడుపుతున్నారు మీ పర్సన్. కానీ మీ విషయానికి వస్తే మీరు అలా లేరు, మీరు మామూలుగానే ఉన్నారు. జస్ట్ గుర్తొచ్చినప్పుడు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, అయిపోయింది అంతే. మళ్ళీ తర్వాత మీరు ఫుల్ బిజీ ఉంటున్నారు రోజంతా. అండ్ మీకు ఫైనాన్షియల్గా చాలా బెనిఫిట్స్ అయితే వస్తున్నాయి. మీ శాలరీ హైక్ అవ్వడమో లేకపోతే మీరు చేస్తున్న బిజినెస్లో ప్రాఫిట్స్ ఎక్కువ రావడమో ఏదో జరుగుతుంది. కానీ ఏదైనా కూడా మీకు ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఎక్కడి నుంచో వస్తున్నాయి. And source of income, resources కూడా పెరిగింది మీకు ఇన్కమ్ వైజ్.
కానీ అక్కడ మీ పర్సన్కి చూస్తే ఫైనాన్షియల్ లాసెస్ అయితే కనిపిస్తున్నాయి. అక్కడ వర్క్ ఎక్కువ, పేమెంట్ తక్కువ అన్నట్టు ఉంది మీ పర్సన్ లైఫ్. బట్ మీ విషయంలో అయితే అలా లేదు. మీరు ఒక మనీ జనరేటర్ లాగా తయారయ్యారు. వెదర్ జాబ్ ఆర్ బిజినెస్, మీకైతే చాలా ప్రాఫిట్స్ ఎక్కువ ఉన్నాయి ఈ ఇయర్. ఏవైతే లోన్స్ అలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసేస్తారు మీరు, త్వరగా ఈజీగా క్లియర్ చేస్తారు మీరు. నేను నా వీడియోస్లో చెప్పిన రెమెడీస్ని మీరు ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. చాలా మటుకు మీరు వింటున్నారు, వదిలేస్తున్నారు. అలా వింటారని వదిలేస్తారని చెప్పట్లేదు నేను, మీ మంచి కోసమే చెప్తున్నాను. నేను ఏదైనా రెమెడీ ఇలా చేయండి అని చెప్పినప్పుడు అది చేసుకోండి. దాంట్లో అది ఏదో ఖర్చు అయ్యే పని కూడా కాదు, మీరు సొంతంగా చేసుకునే పని అది. ఇంట్లో ఉండే వస్తువులతో చేసుకునే రెమెడీసే చెప్తాను నేను ఎక్కువ. అండ్ ఈ రీడింగ్ ఎవరికైతే రెజొనేట్ అయిందో 30 to 40% అయితే రెజొనేట్ మీకు రెజొనేట్ అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రుద్రాక్షలు, జెమ్ స్టోన్స్, ఇంకా క్రిస్టల్స్ ఇవి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, పింగ్ చేయండి ఆ నెంబర్కి. PERSONAL READINGS, REUNION REMEDIES కావాలన్నా కూడా అదే వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. సో ఈ రోజుకి ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.